లంబాడి జాతి ముద్దు బిడ్డలకి రామ్ రామ్, జై సేవాలాల్. మిత్రులారా, ఈ నెల 28న లంబాడీల రాజధాని, లంబాడీల ఖిల్లా అయినటువంటి మహబూబాబాద్ కేంద్రంలో జరగబోయేటువంటి లంబాడీల ఆత్మగౌరవ మహార్యాలీ, మహాసభను విజయవంతం చేయాలని లంబాడి హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ మరియు లంబాడి జాయింట్ యాక్షన్ కమిటీ ఎల్-జెఎసి పక్షాన నా లంబాడి జాతి ముద్దు బిడ్డలకి, విద్యావంతులకి, విద్యార్థులకి, మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే మీరు చూస్తున్నారు, ఈ మధ్యకాలంలో లంబాడి జాతిని కొంతమంది కోయా గోండుకు చెందిన ద్రోహులు లంబాడీలను కించపరుస్తున్నారు, లంబాడీలను దూషిస్తూ ఉన్నారు, లంబాడీ అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, లంబాడీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా విమర్శిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రము సహించరానటువంటి విషయం. ముఖ్యంగా లంబాడీలు ఎస్టీలే కాదన్నట్లుగా మాట్లాడుతున్నారు. చరిత్ర తెలియని వాళ్ళు, రాజ్యాంగం చదవని వాళ్ళు, చట్టాల పట్ల అవగాహన లేని వాళ్ళు మాట్లాడే మాటలకి ఈరోజు నా లంబాడి జాతి గాయమైతా ఉంది, లంబాడీల ఆత్మాభిమానం దెబ్బతింటా ఉంది. దీన్ని తిప్పకొట్టవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. ముఖ్యంగా లంబాడీల ఆత్మాభిమానం, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసము, లంబాడీల యొక్క రిజర్వేషన్ని కాపాడుకోవడం కోసము, లంబాడి బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవడం కోసము ఇవాళ లంబాడి జాతి యావత్తు కూడా రాజకీయాలకు అతీతంగా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని గుర్తించి రాజకీయాలకు అతీతంగా తమ రాజకీయ పార్టీల ఎజెండాను పక్కకు పెట్టి మన సమస్య పరిష్కారమయ్యే వరకు అందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. మన ఐక్యతను చూపించేందుకు, మన ఆత్మాభిమానం, ఆత్మగౌరవాన్ని చాటుకునేందుకు ఈ నెల 28న మహబూబాబాద్ కేంద్రంలో జరగబోయేటువంటి లంబాడీల ఆత్మగౌరవ మహార్యాలీ మహాసభను విజయవంతం చేసి మన ఐక్యతను, మన సంఖ్యను చాటుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి లంబాడి బిడ్డలు ఎవరికి వారు స్వతంత్రంగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటున్నాను. జై లంబాడి.